ఈరోజు మాక్లూరు గ్రామంలో శ్రీ బిగాల కృష్ణమూర్తి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు బిగాల గంగారాం ప్రాథమిక పాఠశాల నూతన భవన ప్రారంభోత్సవ కార్యక్రమం అనేది అంగరంగ వైభవంగా జరుగుతోంది. మాక్లూరు గ్రామ ప్రజలు ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే అండి, మీ పేరు?
మాక్లూరు మండల్, నిజామాబాద్ జిల్లా. మా పేరు వచ్చేసి లక్ష్మణ గారు. నేను మాక్లూరు గ్రామానికి పెద్ద మనిషిగా వ్యవహరిస్తున్నా ఒక 20 ఏళ్ళ సంది. అట్లా వచ్చేసి మా మాక్లూరు గ్రామంలో శిథిల వ్యవస్థలో ఉన్న హై స్కూలు కానీ ప్రైమరీ కానీ 10వ తరగతి వరకు ఉండేది. అదంతా కూలిపోయే దశకు వచ్చినప్పుడు బిగాల గణేష్ గుప్తా గారు, బిగాల మహేష్ గుప్తా గారు కూడా ఇక్కడనే వాళ్ళు అభ్యసించారు. 1 నుంచి 10 వరకు కూడా వాళ్ళు ఇక్కడనే చదివినారు. ఆ తర్వాయి భాగంలో ఎమ్మెల్యేగా బిగాల గణేష్ గుప్తా గారు నిజామాబాద్ అర్బన్లో 10 సంవత్సరాలు కొనసాగినారు. అట్లా వచ్చేసి మహేష్ గుప్తా గారు కూడా ఆయన ఎన్ఆర్ఐ కన్వీనర్గా ఉండి ఆయన కూడా గ్రామానికి అనేక సేవలు అందించారు. అట్లా చెప్పుకుంటూ పోతే మా గ్రామము 10 ఏళ్ళ నుంచే కొంచెం అంచెలంచెలుగా అభివృద్ధి బాటలోకి వచ్చింది. బిగాల గణేష్ గుప్తా గారు ఎమ్మెల్యే అయిన తరుణం నుంచి ప్రజలకు సేవ చేయాలి, నా సొంత ఊరుకు ఏదన్నా నేను చేయాలని చెప్పేసి సంకల్పంతో ఈ శిథిలావస్థలో ఉన్న ఈ హై స్కూల్ని కొత్తగా చేస్తా అని చెప్పేసి ఆ రోజు గవర్నమెంట్ ద్వారా కేసీఆర్ గవర్నమెంట్లో, తెలంగాణ గవర్నమెంట్లో ఫండ్స్ శాంక్షన్ చేపించుకొని ఆ శాంక్షన్ డబ్బులు సరిపోక 5,75 కోట్ల 70 లక్షలు ఏదో ఉంటే తన వంతు కృషిగా తను ఒక 2, 3, 2.5 కోట్లు కూడా వెచ్చించి ఆ రోజు ఉన్న గవర్నమెంట్తో ఒప్పందం చేసుకొని నా సొంత గ్రామం సార్ అని కేసీఆర్తో మాట్లాడి నేనేమన్నా చేస్తా అంటే చేయండి అని చెప్పి ఆ మాట తీసుకొని మా మాక్లూరు గ్రామంలో ఇలా 7 కోట్ల నరతోని ఇలా ఈ అంగరంగ వైభవంగా ఈ హై స్కూల్ని కానీ ప్రైమరీని కానీ అందించిన ఘనత వారిదే. ఆయన ఇక్కడ చదివిన దానికి నా సొంత ఊళ్ళో నేను చేయాలనే సంకల్పంతో ఆయన కానీ గణేష్ గుప్తా గారు, మహేష్ గుప్తా గారు ఈ గ్రామానికి ఎంతో సేవను అందించిన వారు. పేద విద్యార్థులు ఎక్కడెక్కడో ప్రైవేటు స్కూల్లో పోయి చదవటానికి ఇబ్బంది పాలవుతుండ్రు, అక్కడ ఫీజులు కట్టలేని పరిస్థితి ఉంటుంది. నా సొంత ఊళ్ళో నేను కట్టించి పేద ప్రజలకు ఏదన్నా నేను మేలు చేసిన వాడిని అవుతానని చెప్పేసి తన సొంత ఊళ్ళే కళ నిర్ణయించుకున్నాడు. ప్రజలందరూ కూడా బిగాల గణేష్ గుప్తా గారికి, బిగాల మహేష్ గుప్తా గారికి ఎంతో రుణపడి ఉన్నామని మేము ఈ గ్రామ ప్రజల తరపున మేము సభ్యంగా వారి యొక్క పాదాభివందనాలు చేయడానికి కూడా మా మాక్లూరు గ్రామము వెనుకకు రాదని చెప్పి, అట్లనే మొన్నటికొన్న రామాలయం కూడా వారు మధ్యలో ఆగిపోతే మేమంతరం వెళ్ళి అన్నగారు మరి ఇట్లా ఎమ్మెల్యే గారు అని చెప్తే ఆయన మళ్ళా సహాయాన్ని అందించి దాన్ని మళ్ళీ స్థాపన చేపించి దాని యొక్క ఖర్చులు బాగోగులు అన్నీ కూడా ఆయన చూసినట్టు వారు ఆయన వారికి మా యొక్క కృతజ్ఞతలు. మాకు ఎన్నో సదుపాయాలు కల్పించిండు. వారికి మేము మా గ్రామం తరపున, మా తరపున అందరం కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
బిగాల గణేష్ గుప్తా గారు మరియు బిగాల మహేష్ గుప్తా గారు ఈ స్కూల్లో చదివిండ్రు. మా స్కూలు పాత స్కూలు, మేము కూడా అందరం ఇక్కడనే చదివినాము. మేము చదువుకునే పీరియడ్లో అయితే మేము 8, 9, 10 తరగతులు చెట్ల కింద కూర్చుండి చదువుకున్న దినాలు ఉన్నాయి. తర్వాత తర్వాత రేకుల షెడ్లు వేసిండ్రు. ఆ రేకుల షెడ్లు కూడా శిథిలావస్థకు వచ్చిన తర్వాత వీళ్ళు పూనుకొని ఎమ్మెల్యే గారు కూడా దీంట్లో ఇదైపోయి మన స్కూల్లో మనం చదువుకొని అభివృద్ధి చెందిన దానికి మనం స్కూల్కు ఏదైనా చేద్దామని చెప్పి దృఢ సంకల్పం పెట్టుకొని వాళ్ళు ఇంతటిగా పెద్ద కార్యక్రమం చేసి ఈ స్కూల్ని ఇక్కడ రామాలయం కానీ, ఇక్కడ పాండురంగ టెంపుల్ కానీ, శ్మశాన్ ఘాట్ కానీ ఈ గ్రామం నుంచి ఎమ్మెల్యేగా ఎన్నికైనందుకు, మళ్ళీ ఈ గ్రామం నుంచి ఎన్ఆర్ఐగా ఎంతో అభివృద్ధి చెందినటువంటి మహేష్ గుప్తా గారు ఇద్దరు కలిసి సహోదరులు ఇన్ని రకాల డెవలప్ చేసిందంటే మా గ్రామ పెద్దలు, మా గ్రామ ప్రజలు అందరూ వారికి పేరు పేరున రుణపడి ఉన్నాము. వాళ్ళ తండ్రి గారైన బిగాల కృష్ణమూర్తి గారు జూనియర్ కాలేజీ తీసుకొచ్చి అప్పుడు ప్రతి సంవత్సరము ఫీజులు ఆయన సొంత ఒక్కడే కడుతుండే, అందుకోసం జూనియర్ కాలేజ్ ఆగిపోయింది. అంతకుముందు ఇక్కడ మాక్లూరు గ్రామంకు మొట్టమొదటి సర్పంచ్ బిగాల గంగారాం గారు. బిగాల గంగారాం గారు ఎప్పుడైతే సర్పంచ్ అయిండో ఈ ఊరికి లైట్లు తీసుకొచ్చారు. కరెంటు లేకుండే ముందు విద్యుత్ అనేది ఆయన జమాన్లో అయింది. వాళ్ళ తర్వాత కృష్ణమూర్తి గారి జమాన్లో అయింది. వాళ్ళ తర్వాత వీళ్ళిద్దరు పూనుకొని గ్రామంని ఎంతో డెవలప్ చేసి ఈ మన నిజామాబాదు జిల్లాకు ఒక అంకాపూరు ఎట్లా పేరుగాంచిందో ఆ విధంగా ఇక్కడ పంటలు కానీ ఇది కానీ అన్ని విధాల మాక్లూరు గ్రామము నోటెడ్ అయిపోయింది. అందరికీ ప్రజల దృష్టిలో, తెలంగాణ దృష్టిలో మాక్లూరు గ్రామం ఏందనేది గుర్తింపు వచ్చింది వాళ్ళిద్దరు చేయబట్టి.
స్కూల్ వాళ్ళు ఇక్కడ చదువుకున్నందుకు, వాళ్ళు కట్టించినందుకు చాలా సంతోషంగా ఉంది. నా పేరు తిరుమల నరసరావు.
మల్లేష్ గౌడ్ నా పేరు. చాలా చాలా సంతోషం మా ఊర్లో డెవలప్ అయినందుకు. స్కూల్ గురించి గణేష్ గుప్తా గారు, మహేష్ గుప్తా గారు వాళ్ళ ఆశీస్సులు ఏంటంటే వాళ్ళ తాతయ్య గారు కానీ వాళ్ళ నాన్నగారు కానీ వాళ్ళ ఆశీస్సులు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి వాళ్ళు బాగా మంచి డెవలప్ చేసిర్రు.
నా పేరు ప్రసాద్ గౌడ్. మేము కూడా ఇదే స్కూల్లో చదువుకున్నాము. గణేష్ గుప్తా వాళ్ళ సిస్టరు, మేము కూడా క్లాస్మేట్స్. మాకు ఇంత మంచిగా స్కూల్ కట్టించినందుకు మేము ఎంతో రుణపడి ఉంటాము. ఎందుకంటే ప్రతి ఒక్కళ్ళు చదువుకున్న స్కూల్ని, చదువుకున్న ఊరిని మర్చిపోయి రాజకీయ నాయకులు ఉన్నారు. కానీ అలా కాకుండా మా ఎమ్మెల్యే అయిన తర్వాత కూడా ఈ స్కూల్ గురించి పట్టించుకొని ఇంత మంచి స్కూల్ కట్టినందుకు, మా తరాల భవిష్యత్ పిల్లలకు మంచి సదుపాయాలు కల్పించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.
మేము కూడా ఇక్కడనే చదువుకున్నది. ఎందుకంటే గణేష్ అన్న కానీ మహేష్ అన్న కానీ వీళ్ళ సహకారంతో ఈరోజు స్కూల్ అయిందంటే చాలా సంతోషంగా ఉంది మాకు. మా విలేజ్కి ఒక పూర్వ వైభవాన్ని, అంటే ఎంత గొప్ప స్కూల్ని నిర్మాణం చేసి ఇంత కష్టపడి మేము ఊహించలేదు ఈ రకంగా ఈ స్కూల్ ఈ రకంగా అవుతా అని. మా పాప 9th class, మా పాపని కూడా నేను శ్రీచంద్ర టెక్నో స్కూల్ నుంచి తీసుకొచ్చి ఈ స్కూల్లో వేసిన. హాస్టల్లో ఉన్న పాపని తీసుకొచ్చి ఈ స్కూల్లో వేసిన. ఎందుకు అంటే ఆ లెవెల్లో స్కూల్ అయిందని చెప్పేసి నేను ఎంచుకున్నాను. గణేష్ అన్నకు కానీ మహేష్ అన్నకు కానీ చాలా ధన్యవాదాలు ఈ స్కూల్ని నిర్మించినందుకు.
మాక్లూరు గ్రామము నూతనంగా నిర్మించుకున్నటువంటి విద్యాలయము ప్రారంభోత్సవం ఈరోజు చాలా కన్నుల పండుగగా చేసుకుంటున్నాము. అన్ని ప్రైవేటు పాఠశాలల కంటే గొప్పగా మా గ్రామంలో ఈ యొక్క నూతనంగా నిర్మించుకున్నటువంటి విద్యాలయం లోపట ఈరోజు ప్రారంభోత్సవము చేసుకుంటున్నాము. మేము కూడా ఇదే గ్రామానికి చెందిన వాళ్ళము, ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించినాము. మరి ఈ పూర్వ విద్యార్థులందరూ కూడా చాలా సంతోషపడుతున్నారు. మేము చదువుకున్నటువంటి పాఠశాల ఇంత గొప్పగా నిర్మించుకున్నాము అని చెప్పేసి ఈ యొక్క పాఠశాల యొక్క విద్యాలయం యొక్క పూర్వం స్థితిగతులకు ఇప్పటి స్థితిగతులకు చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. ఈ యొక్క పిల్లలందరికీ, చదువుకునేటువంటి పిల్లలందరికీ కూడా ఈ యొక్క పాఠశాల విద్యాలయము దేవాలయంతో సమానము. కాబట్టి మరి మా గ్రామానికి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యే గణేష్ గుప్తా గారు మరియు వారి సోదరులు మహేష్ గుప్తా గారు ముందుకు వచ్చి తమ వంతు సహాయ సహకారాలతోని మరి ప్రభుత్వాన్ని సహకారంతో ఈ యొక్క పాఠశాలను నిర్మించినారు. మరి ఈ పాఠశాల యొక్క ముఖ్య ఉద్దేశము ఈ గ్రామంలో నివసిస్తున్నటువంటి తల్లిదండ్రులు అందరూ కూడా తమ పిల్లల్ని ఏ ప్రైవేటు పాఠశాలలకు పంపకుండా మా గ్రామంలో ఉన్నటువంటి ఇంత గొప్పగా నిర్మించుకున్నటువంటి విద్యాలయం లోపటే, పాఠశాల లోపటనే తమ పిల్లలందరినీ కూడా అభ్యాసం కొరకు పంపించాలి అని చెప్పేసి ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా నిర్మించినటువంటి ఈ విద్యాలయ ప్రారంభోత్సవానికి నేను ఈ గ్రామ పురోహితుణ్ణి మరియు ఇదే పాఠశాలలో విద్యను అభ్యసించినాను. మరి మాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఈ యొక్క పాఠశాల ప్రారంభోత్సవము ఈరోజు జరుపుకున్నందుకు. జై శ్రీ.